రెండు రోజుల కిందట ఒక ఛానల్తో మాట్లాడుతూ సీనియర్ నాయకులు జేసీ దివాకర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ పూర్తి కాలం అంతా కూడా ముఖ్యమంత్రిగా కొనసాగలేకపోవచ్చు, లోకేష్కి బాధ్యతలు అప్పగించి తాను కేంద్రంలోకి వెళ్ళొచ్చు అని తాను కామెంట్స్ చేశారు. సరే, జేసీ దివాకర్ రెడ్డి గారు రాజకీయాలు లేరు, అంత యాక్టివ్గా లేరు, ప్రస్తుత పరిస్థితులకు సంబంధించి ఆయన దగ్గర సమాచారం ఉందో లేదో పక్కన పెట్టినా ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, చాలా వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది దివాకర్ రెడ్డి గారికి. సో ఆయన ఒక అంచనా వేసి ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారి సెంట్రల్ రాజకీయాల్లోకి వెళ్ళి ఇటు లోకేష్ గారికి బాధ్యతలు అప్పగించవచ్చు అని. అయితే ఆయన వ్యాఖ్యలు చేసిన నెక్స్ట్ డేనే తాజాగా అత్యంత సీనియర్ నాయకులు దేశంలో మాజీ ప్రధానమంత్రి హెచ్డి దేవేగౌడ గారు రాజ్యసభలో మరోసారి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రపతి తీర్మానానికి ధన్యవాదాలు తెలిపే రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో పాల్గొన్నటువంటి దేవేగౌడ గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం ఏర్పడే మొదట్లోనే సెంట్రల్ రాజకీయాల్లోకి రావాలనుకున్నారు అని సెన్సేషనల్ కమెంట్స్ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే బీజేపీకి పూర్తి మెజారిటీ వచ్చింది, ఎవరి అవసరం రాలేదు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రాంతీయ పార్టీల మద్దతు బీజేపీకి అవసరం పడింది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు నేను ఇక్కడ సెంట్రల్కి వస్తాను, ఎన్డీఏ చైర్మన్ అవుతాను, లేదు అంటే ఎన్డీఏకి వైస్ చైర్మన్ అయినా చేయండి అని చెప్పి నరేంద్ర మోదీ గారి దగ్గర ప్రపోజల్ పెడితే, ఇప్పటికే ప్రధాని గారు ఉన్నారు, మళ్ళీ ఎన్డీఏ చైర్మన్ వైస్ చైర్మన్ అయితే ఒక పవర్ సెంటర్ అవుతారు కాబట్టి నరేంద్ర మోదీ గారు దాన్ని నిర్ద్వంద్వంగా దాన్ని నిర్ద్వంద్వంగా తోసిపుచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇంట్రెస్ట్ ఉండే ఎన్డీఏ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ అవ్వాలి అని అని చెప్పి దేవేగౌడ గారు అయితే సెన్సేషనల్ కమెంట్స్ చేశారు. అంటే ఏంటి, చంద్రబాబు నాయుడు గారు మొదట్లోనే ఆలోచించారా, నారా లోకేష్ గారికి రాష్ట్ర పగ్గాలు ఇద్దాము అని చెప్పి అధికార పగ్గాలు మొదట్లోనే ఆ ప్లాన్ ఏమైనా చేశారా, ఆలోచన చేశారా? తాను కనుక ఎన్డీఏ చైర్మన్ వైస్ చైర్మన్ అయితే సో ఇండైరెక్ట్గా రాష్ట్రంలో లోకేష్ గారి నాయకత్వానికి బీజేపీ కూడా మద్దతు పలికే పరిస్థితి వచ్చేదా? సో ఇవన్నీ పసిగట్టే ఎందుకని చెప్పి మోడీ గారు వద్దన్నారా, లేకుంటే మరో పవర్ సెంటర్ అంగీకరించలేదా? చాలా ప్రశ్నలు. సో మొదట్లోనే చంద్రబాబు గారికి ఆ ఇంట్రెస్ట్ ఉంది అంటే పోంగ పోంగ మధ్యలో సెంట్రల్లో కనుక స్పేస్ దొరికితే రాష్ట్రం నుంచి రాష్ట్ర పగ్గాలు లోకేష్ గారికి అప్పగించేసి చంద్రబాబు గారు సెంట్రల్లోకి వెళ్ళే విధంగా డెఫినెట్లీ ఆ ప్రయత్నాలు అయితే చెయ్యొచ్చు అని అనిపిస్తూ ఉంది. రాజ్యసభలోని అత్యంత సీనియర్ నాయకులు రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం పైన చర్చలు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి.
ఇవి ఒక పెద్ద చర్చ కారణమయ్యాయి నేషనల్ వైడ్. సో ఇమ్మీడియట్గా అండ్ ఆఫ్టర్ that B J P జాతీయ అధ్యక్షులు నడ్డా గారు అయితే ఈ వ్యాఖ్యలను ఖండించారు. చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రపోజల్ ఏమీ పెట్టలేదన్నారు. ఎన్డీఏ చైర్మన్ అనే చర్చ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మధ్య జరగలేదు అని జేపీ నడ్డా అయితే కొట్టిపడేశారు. బట్ దేవేగౌడ అయితే ఈ చర్చ జరిగింది అని చెప్పి అయితే కామెంట్స్ చేశారు.